అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. చూడడానికి చాలా చిన్నగా ఉన్న పోషకాలు ఎక్కువగా ఉన్న నల్ల జీలకర్ర గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. జీలకర్ర గురించి పురాతన కాలం నుంచి మనకు తెలిసిందే. ఈ జీలకర్ర రెండు రకాలు. ఒకటి మనం రోజు వంటల్లో వాడే జీలకర్ర, రెండోది ఈ నల్ల జీలకర్ర. దీనినే kalonji గింజలు అని, షాజీరా అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ నల్ల జీలకర్రకు ఆయుర్వేదంలో ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని మనము తరచుగా బ్రెడ్ పైన, బిస్కెట్స్ పైన కూడా చూస్తూ ఉంటాము. ఈ kalonji గింజలు చూడటానికి చాలా చిన్నగా ఉన్న కొంచెం వాము రుచిని కలిగి ఉంటాయండి. ఈ kalonji గింజల్ని తక్కువ మంట మీద దోరగా వేయించి వీటిని అల్పాహారంలోనూ వేడివేడి అన్నం పైన, సలాడ్స్ పైన చల్లుకొని తింటే చాలా మంచిది. పెరుగుతో కూడా కలిపి తినవచ్చు. ఒకవేళ దోరగా వేయించిన ఈ గింజలను తినడం ఇష్టం లేని వారు బరకగా పొడి చేసుకొని కూడా ఆహార పదార్థాలపైన చల్లుకోవచ్చు. అలాగే వంటల్లోనూ ఈ పొడిని వాడవచ్చు. ఈ kalonji గింజలను వంటలలో వాడితే మంచి సువాసనతో పాటు మంచి రుచి వస్తుంది. Kalonji గింజలలో విటమిన్లు, ఫైబర్లు, అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ మరియు ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయండి. ఈ kalonji గింజలను రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకుంటే థైరాయిడ్ సమస్య ఉన్నవారికి థైరాయిడ్ పనితీరు చాలా మెరుగుపడుతుంది. ఇంకను వీటిని తీసుకోవడం వల్ల గుండెపోటు, అధిక రక్తపోటు, కిడ్నీ సమస్యలు కూడా తగ్గుతాయి. డయాబెటీస్కి అయితే చక్కటి పరిష్కారం. పరగడుపున గోరువెచ్చటి నీటిలో ఒక స్పూన్ kalonji పౌడర్ని కలుపుకొని త్రాగితే గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి, డయాబెటీస్ తగ్గుతుంది, అలాగే మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అయితే ఈ kalonji నీళ్లను మితంగా తీసుకోవాలి, ఎందుకంటే ఇవి శరీరానికి వేడి చేస్తాయి. Kalonji గింజలు తీసుకోవడం వల్ల ఆకలి తగ్గి బరువు తగ్గడానికి, అలాగే రోగ నిరోధక శక్తి పెంచడానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి తోడ్పడతాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేసినా ఎక్కువగా తీసుకుంటే శరీరానికి వేడి చేస్తుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు, చనుబాలిచ్చే తల్లులు తీసుకోకపోవడమే ఉత్తమం. ఈ kalonji గింజలలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇవి తీసుకున్న వారికి ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇంకను చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఒక గిన్నెలోకి మెంతి పొడిని, kalonji గింజల పొడిని, కావలసినంత పెరుగును కలిపి మనం ఇంట్లో తలకు పట్టించే నూనె ఏదైనా సరే, ఆలివ్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ ఒక 2 చుక్కలు ఇందులో కలిపి పేస్ట్ లాగా చేసి ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్లకు, తలకు పట్టించి అరగంట తర్వాత షాంపూతో తలస్నానం చేసినట్లయితే చుండ్రు సమస్య మరియు జుట్టు రాలడం సమస్య కూడా తగ్గుతుంది.
kalonji గింజల నుంచి నూనెను కూడా తీస్తారు. ఈ నూనెను తలకు మర్దన చేయడం వల్ల జుట్టు ఆరోగ్యంగా, బలంగా మరియు పొడవుగా పెరగడమే కాక జుట్టును నల్లగా కూడా ఉంచుతుంది. ఈ kalonji గింజలను తీసుకోవడం వల్ల చర్మం మీద ముడతలు, చర్మ సమస్యలు, మొటిమలు, సోరియాసిస్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇందులో antiviral, antibacterial, anti fungal గుణాలు చాలా ఉన్నాయి. కొద్దిమందికి ఈ kalonji గింజల పొడి పడకపోవచ్చు. అట్టివారు మోచేతి దగ్గర కొంచెం పేస్టును అప్లై చేసి కాసేపు అయ్యాక చూస్తే ఎలాంటి దురద, దద్దుర్లు లాంటివి రాకపోతే నిరభ్యంతరంగా ఇది వాడవచ్చు. ఏదైనా సరే మితంగా తీసుకోవడమే మంచిది. ఎందుకంటే ఇవి శరీరానికి వేడి చేస్తాయి. శరీరతత్వం వేడిగా ఉన్నవారు వీటిని తీసుకోకపోవడమే మంచిది. మరి ఇన్ని ఔషధ గుణాలు ఉన్న kalonji గింజలకు ఆయుర్వేదంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది అనడంలో అతిశయోక్తి లేదు. మరి వీటిని మనము రోజువారీ ఆహారంలో భాగంగా అందులోనూ మితంగా తీసుకుంటే చాలా మంచిది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.